అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మన డైనమిక్ లీడర్, మన యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క జన్మదినాన్ని ఉద్దేశించుకుని, అలాగే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క 30వ వర్ధంతిని రోజున స్టార్ట్ చేసి ఎంతో మంది రైతులకు, ఎందుకంటే రైతుకి ఎంత కష్టం ఉన్నా కూడా ఇలాంటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళలో ఒక ఉత్తేజం తీసుకురావాలనే లక్ష్యంతో గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ మంత్రివర్యులు, మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి రాజకీయ మెంటర్ గా ఉన్నటువంటి పుల్లారావు గారు ఇంత మంచి వాతావరణంలో మీ అందరికీ కూడా చేసేందుకు వారు గట్టిగా మేము చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నా రాజకీయ ప్రస్థానం కూడా ముందు చెప్పి దాని తర్వాత నేను దాని గురించి మాట్లాడతా. నేను హైదరాబాద్ లో వ్యాపారం చేసేటప్పుడు మా పూర్వీకులు ఫైనాన్స్ మినిస్టర్ చేశారు, అన్ని చేశారు, చాలా గ్యాప్ ఉండింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లో 2006 ఆ సమయంలో తిరిగేటప్పుడు తప్పకుండా నువ్వు పుల్లారావు గారు లాంటి గొప్ప వ్యక్తి దగ్గర నువ్వు తిరిగి అక్కడి నుంచి నువ్వు రాజకీయం ప్రవేశం చేస్తే తప్పకుండా నువ్వు గెలుస్తావు, భవిష్యత్తులో మంచి పదవికి వెళ్తావని చెప్పి, ఎందుకంటే అప్పుడు ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడు, సారీ జిల్లా అధ్యక్షుడు 4 టర్మ్స్ చేసి మాలాంటి వాళ్ళకి ఎంతో గొప్ప వ్యక్తి పుల్లారావు గారు. వారు ఈ ప్రాంతం నుంచి, మీ ప్రాంతం నుంచి శాసనసభ్యులుగా ఉంటాం, వారిని ఇంత మెజార్టీతో గెలిపడం ఎప్పుడు అండగా ఉంటాం. మీ అందరికీ నేను ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క ఎడ్ల ప్రదర్శన, బల ప్రదర్శన, ఎందుకంటే రైతు మనం ఎప్పుడు కూడా ఎడ్లని దేవుళ్ళ పూజిస్తూ ఉంటాం. రైతు యొక్క హృదయ స్పందన అది. గెలుపోటములు ఉంటాయి కానీ తప్ప కానీ సోదర భావంతోనే వారు భావిస్తూ ఉంటారు. అలాంటి ఈ గొప్ప కార్యక్రమం 8 రకాల ఈ సైజులు, దాంతో పాటు 120 జతలంటే పెద్ద ఎత్తున ఈ నిర్వాహకులు దీన్ని ఆర్గనైజ్ చేశారు. వారికి నేను మీ అందరి తరఫున కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటున్నాను. మన ఆఖరిగా చెప్పేది ఏంటంటే, ఒంగోలు గిత్త అనేది చార్మినార్ అంత ఫేమస్ హైదరాబాద్ లో, ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచం మొత్తంలో కూడా ఒంగోలు గిత్త అనేది ఎంతో ఫేమస్. అలాగే ఒంగోలు గిత్తకి ఎదురు లేదు. చిలకలూరిపేటలో పుల్లారావు గారికి తిరుగు లేదు. ఇది ఒరిజినల్ ఒంగోలు గిత్త అంటే ఇది. అంటే నేను వేరేగా ఇవ్వట్లేదు, ఫైటర్ షూటర్ అన్ని కూడా తప్పకుండా మీ అందరి అండ ఎప్పుడు కూడా వారికి ఉండాలి. ఎలాగైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటా ఉన్నారో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు సుభిక్షంగా ఉండాలి, యువత బాగుండాలి. మనందరం కష్టపడేది మన భావితరాల కోసం, వారి అభివృద్ధి కోసం నిత్యం కూడా కృషి చేస్తూ ఈ రోజు పెట్టుబడుల కోసం, ఎందుకంటే ఈ క్షణంలో కూడా దావోస్ లో ఎన్నో మీటింగ్లో ఉన్నారంటే నాకు ఆయన కోసం, వాళ్ళ పిల్లల కోసం, నా కోసం, వీరి కోసం కాదు, మీ అందరి భావితరాల కోసం.
మీరు ఎందుకంటే ఇలా ఒక మంచి వైబ్రెంట్ వాతావరణం ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా ప్రతి ఒక్క వక్త చెప్పాల్సిన విషయం ఏంటంటే, అలాగే మన నాయకులు చెప్పాల్సిన విషయం ఏంటంటే, గత పరిపాలకుడు ఈ రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లాడు. ఈ రోజు అందరూ కూడా కష్టపడి పునర్నిర్మాణం చేస్తా ఉన్నాం. దాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈ రోజు ఒక ఫ్లెమింగో ఫెస్టివల్ చేస్తా ఉన్నాం సూళ్లూరుపేటలో. మన విజయవాడలో మన దసరా ఉత్సవాలు చేశాం. అంటే ఇట్లా పండుగలన్నీ కూడా ఒక ఉత్సాహం, ఉత్తేజపరంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కూడా హెల్దీ, వెల్దీ, హ్యాపీగా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క స్లోగన్. అది ఈ రోజు మన చిలకలూరిపేటలో కూడా కనపడతా ఉంది. మీరందరూ కూడా అదే ఉత్సాహంతో ఉండాలి. రాబోయే రోజుల్లో కూడా వైబ్రెంట్ గవర్నమెంట్, అలాగే వైబ్రెంట్ జీవితం కోసం మీరు కూడా మనకు కూడా ఆ బలం ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే రైతుకి మన తెలుగు సంస్కృతి సాంప్రదాయకి జీవనాడి అయినటువంటి ఇలాంటి మంచి ప్రదర్శనలు చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను. Thank you.